ధర్మమును ఎవరు తెలుసుకోలేరు. మత్తః ప్రమత్తచ్చో అన్మత్తః శాంతః క్రోధి బుభుక్షితః లుబ్ధో భీరుః త్వరాయుక్తః కామకచ్చన ధర్మవిత్. హితోపదేశము. మత్తుడు, ప్రమత్తుడు, ఉన్మత్తుడు, అలసిపోయి ఉన్నవాడు, కోపముతో ఉన్నవాడు, ఆకలి కొన్నవాడు, లోబి, పిరికివాడు, ఏదో తొందరలో ఉన్నవాడు, ఈ తొమ్మిది మంది ధర్మమును తెలుసుకొనలేరు. ఇక్కడ మత్తుడు అంటే మైకంలో ఉన్నవాడు, ఉన్మత్తుడంటే ఉన్మాది, అంటే వాడు చెప్పిన మాట విననివాడు. అలాగే ప్రమత్తుడు అంటే ఆలస్యం, ప్రతిదీ ఆలస్యం చేసేవాడు. ఈ ఇటువంటి వారందరూ కూడా ధర్మమును తెలుసుకోలేరు.